ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉందో చూద్దాం. స్త్రీలకి రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి సంవత్సరం జరిగే గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ఈ నెలలో జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహిక విధానంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాజశ్యామల హోమంతో పాటుగా స్వయంవర భారతి హోమం, త్రైక మోహన గౌరీ హోమం జరుగుతాయి. ఇంకా ప్రత్యేక హోమాలు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వీరి కోసం షష్ఠీ సప్తమి తిథులలో ప్రత్యేక హోమాలు చేస్తున్నాము. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడొచ్చు మీరు. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. మీకు మరిన్ని వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు వీడియోలు అప్లోడ్ చేశాను రాజశ్యామల నవరాత్రుల గురించి. తర్వాత ఇంకా కొన్ని వీడియోలు వస్తాయి, మంత్ర సాధన వివరాలు కొన్ని. తప్పకుండా రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అమావాస్య ఆదివారం ఆ రోజు ఈ హోమాలు జరుగుతాయి, తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకా కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్. అందరితో కలవాలి, అందరితో అందరినీ కలుపుకోవాలి. కాలం భారంగా ఉంటుంది, స్తబ్దంగా ఉంటుంది. పంతొమ్మిది తారీఖు దాకా చికాకు చికాకుగా ఉంటుంది. తర్వాత కొంత యాక్టివ్ మోడ్లోకి వస్తారు. మన పని మనం చేయాలి. ఇప్పుడు వర్షం పడలేదు ఒక సంవత్సరం, అలాగని ఉన్న మన పశువుల్ని వాటిని మనం వదిలేయం కదా, వచ్చాడు వర్షం పడుతుంది, ఆ ఎద్దుల వాటిని వ్యవసాయం చేయడం పెంచుకుంటారు. ఉద్యోగం లేదు ఒక ఆరు నెలలు, కారు ఇల్లు అమ్మేరు కదా, ఏదో లోన్ తెచ్చి హ్యాండ్లో తెచ్చి వాటి ఈఎంఐ కడుతూ ఉంటారు. ఒక ఐదు ఆరు నెలల మళ్ళీ కాలం కలిసి వస్తుంది నమ్మకం ఉంటుంది. ఇలా ఉండాలి, స్తబ్దంగా ఉంటుంది. మీరు చేసే మిస్టేక్స్ మూలంగానే మీకు స్తబ్దత వస్తుంది. ఫ్రూట్ మీద దృష్టి ఉంటుంది, కానీ పని చేయాలి, తగిన పని చేయాలి. పని చేయాలంటే నలుగురిని కలుపుకోవాలి, నలుగురితో మాట్లాడాలి, సలహాలు తీసుకోవాలి. ఇవన్నీ చేసి ప్రపంచాన్ని గమనించుకుని ముందుకెళ్తూ ఉండాలి. మీరు ఏదో మీ దృష్టిలో మీరు పోవడం కాకుండా మీకేం కావాలి, మీ ద్వారా ప్రపంచానికి ఏం కావాలి అనేది ఆలోచన చేస్తే అన్ని రకాలుగా మీకు డెవలప్మెంట్ వస్తుంది. అన్ని రకాల అర్హతలు ఉండి, అవకాశాలు ఉండి నిర్లక్ష్యం మూలంగా వృద్ధి లేకుండా చేసుకుంటూ ఉంటారు. బద్ధకం వదలండి, నిర్లక్ష్యం వదలండి, అన్ని రకాల మూమెంట్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Fool, present, the world, future, high priestess. మీ పాస్ట్లో ఆలోచన లేకుండా ఏదో పని చేయడం, దాని మూలంగా కొంత ఇబ్బందులు. అలాగే సరైన సలహాలు పాటించకపోవడం మూలంగా మన యోగం ఉండి ఎలా ఉండి అలా ఉంటుంది, అదృష్టంలో వస్తుంది, ఇలాంటి నిరాసక్తత మూలంగా డిలే, రిస్క్ తీసుకునే ప్రయత్నం, దానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం, ఆలోచన తప్ప ప్రయత్నం చేయకపోవడం స్తబ్దంగా ఉంది కాలం. ప్రస్తుతం వస్తే సమస్యలు ఉంటాయి, చుట్టూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ మీరు ఒత్తిడిని జయించి ముందుకెళ్తారు. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీకు పూర్తి అనుకూల వాతావరణం వస్తుంది. మీ మాటలతో మ్యాజిక్ చేసి ముందుకెళ్తారు. సమస్య తీవ్రతలు తగ్గుతాయి, బాగుంటుంది. పూర్తి అనుకూల కాలం వస్తుంది. ఏ సమస్యలు ఎలా ఉన్నప్పుడు కూడా మీరు నెట్టుకుంటూ ముందుకెళ్తారు, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో కూడా మీ గురించి మీరు చెప్పుకోవాలి, మొహమాట వదలాలి, మనోధైర్యం పెంచుకోవాలి. మొహమాట వదిలేసి మీ విద్యా విజ్ఞానం ప్రదర్శించి మీకు రావాల్సింది, మీకు కావాల్సింది మీరు అడగాలి. మీరు ఇచ్చేది కేకేసి అవతల వాళ్ళకి ఇచ్చేయాలి. మీకు రావాల్సింది మొహమాట లేకుండా మీరు అడిగి తీసుకోవాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీకు కుటుంబపరంగా మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అందరినీ ఒప్పించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సంతానం విషయం తీసుకున్న నిర్ణయాలు, సంతానం రీత్యా చేసే పనులు ఏవైతే ఉంటాయో కొంత ఒక స్తబ్దత ఏర్పడుతూ ఉంటుంది. మీరు పెట్టిన ఖర్చు కానీ, చేసిన పని కానీ, మీరు ఇచ్చిన ప్రామిస్ కానీ ఒకసారి ఆలోచించుకుని చెక్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా కూడా మూడో వారంలో పెద్ద సపోర్ట్ ఉంటుంది, నాలుగో వారం సపోర్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఇరవై మూడో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఎవరి నుంచి ఏది ఆశించకుండా మీరు పనిచేయడం ఉత్తమమైన సూచన. మీ పని మీరు చేసుకోండి, అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. ఇది మీ జాతక ప్రకారం ఈ సమయంలో మీకు కనబడుతుంది. ఆధారపడడం మూలంగా పనుల్లో ఆలస్యము, ఆర్థికమైన ఒత్తిడి, ఇబ్బందులు, నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ఉద్యోగంలో గుర్తింపు, గౌరవాలు వస్తాయి. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం అంతా కూడా కనబడుతుంది ఉద్యోగంలో. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఈ సమయంలో వచ్చే అవకాశం తక్కువ. మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకుని ఎక్కువ డిపెండ్ అయిపోయి ఎవరి మీద కూర్చోవద్దు. మీరు ఆల్టర్నేటివ్ వెతుక్కుంటూ ఉండాలి. ఒక దాంట్లో ఇంటర్వ్యూ అయింది వచ్చేస్తుంది అని కూర్చోకుండా రెండోది మూడోది ట్రై చేస్తూ ఉండాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ అవకాశాలు జారవిడుచుకుంటారు. మంచి అవకాశాలు వస్తున్నా కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవడం మీరు విఫలం అవుతారు. అలా కాకుండా సద్వినియోగం చేసుకోవాలి, మిమ్మల్ని మార్కెట్ చేసుకోవాలి. ఇరవయో తారీఖు తర్వాత కొంత వ్యాపార రీత్యా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులు కొంత చికాకులు ఉంటే కారణం మీ నిర్లక్ష్యమే, నాకు సరిపోతుందని కూర్చుంటారు. అలా కాకుండా ఇంకా కావాలనుకోవాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
టూ ఆఫ్ కప్స్, పర్వాలేదు. ఊహించని మార్గాలు డబ్బు వచ్చే అవకాశం, ఊహించని ఏదైనా లాభం కలిగే అవకాశము, ఏదైనా మీకు రాదు అనుకున్నది వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎటువంటి కారణం లేకుండా వచ్చే డబ్బు తీసుకునేటప్పుడు ఆలోచించండి, ఇరుక్కుపోకుండా చూసుకోండి. ఇప్పుడు ఎవరికైనా మీకు ఏదైనా సహాయం చేస్తారు, చేసి ప్రతిరోజు మీరు వాడేసుకుంటారు అనుకోండి. సపోజ్ మీ ఫ్రెండ్ మీరు కారులో వెళ్తున్నారు, పెట్రోల్ వాడి మీ ఫ్రెండ్ రెండు వేల రూపాయలు పెట్రోల్ పోయించాడు, అతని దృష్టిలో రెండు వేల రూపాయలు పెట్రోల్ పోయించాం కదా అని ఉంటుంది. రోజు మిమ్మల్ని తీసుకుపోతే రెండు రోజులు పెట్రోల్ అయిపోతుంది, కానీ నెలని మిమ్మల్ని తిప్పుకుంటే మీ టైం వేస్ట్ కదా. అలాగా ఆ మొహమాటం పోయి డబ్బులు సహాయం ఎవరి దగ్గర తీసుకోవద్దు, ఎంతవరకు అంతవరకే. కానీ ఆర్థికమైన లాభాలు అయితే మాత్రం కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది అంతా కూడా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫెంట్. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీకు గుర్తింపు వచ్చేటువంటి సంఘటన కూడా జరుగుతుంది. సమాజంలో ఉన్నతులకు గుర్తించబడతారు, మీరు గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, పూర్తి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీకుండే తెలివితేటలకి, విద్య విజ్ఞానానికి గుర్తింపు వస్తుంది. సమస్య పరిష్కార శక్తి, సమస్యలు మీరు చూపించే పరిష్కారాలు ఏవైతే ఉంటాయో వాటికి గుర్తింపు వస్తుంది, చాలా బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of wands. మగవారు ఏదైనా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఒక రకంగా ప్రిపేర్ అయ్యింటే సమస్య ఇంకో రకంగా వచ్చి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. Eight of pentacles. మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎవరో ఒకరు కెలుకుతూ ఉంటారు, అదేంటి ఇదేంటి, అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు, ఇంకోలా చేస్తే బాగుంటుంది, మాడిఫికేషన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీకు ఇరవై నాలుగో తారీఖు దాకా ఈ రకమైన ఒత్తిళ్ళు ఉంటాయి. మీరు చేస్తున్న పని డీవియేషన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఆడవారు చాలా బాగుంటుంది, పూర్తి అనుకూలత ఉంటుంది, పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులుగా చదువుకుంటారు. ఎలా జీవించాలి, ప్రాబ్లం వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ సపోర్ట్ ఎలా తీసుకోవాలనే విషయాన్ని రోల్ మోడల్ లాగా ఉంటారు మగవాళ్ళు. ఈ వైవాహిక జీవితం సంబంధించి మగవాళ్ళు ఎంత బ్యాలెన్స్గా ఉండడం సమాజం చూపిస్తారు, బాగుంటుంది. సంతానపరంగా ఒక ఒత్తిడి ఎదుర్కొంటారు. ముఖ్యంగా స్త్రీ సంతానం ఉన్నట్లయితే సంతానానికి సంబంధించి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే పిల్లల కోసం వెయిట్ చేసేవాళ్ళు వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కొంత ఒత్తిడి సంతానపరంగా ఆర్థిక విషయాలు కానీ ఆరోగ్య విషయాల్లో కానీ ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. విద్యార్థుల పిల్లలకి పెద్దగా మార్పులు ఏమి రావు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎంపరర్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. Queen of wands. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ చిత్త వాళ్ళకు ఉన్నాయి. దారిపై దరిద్రం నెత్తిమి పెట్టుకుంటారు. అనవసరంగా మాట్లాడి అనవసరం గొడవలు పడి మీరు ఇబ్బందులు కోరి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరి విషయాలు ఎవరిని విమర్శించద్దు, ఎవరి విషయాలు తలదూర్చొద్దు. ఈ ఫేస్బుక్లో వాటిలో లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్లు చేయడం అవేమీ చేయవద్దు. మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరితో ఏం వాదించద్దు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు మీ జీవితం మీ పని మీరు చూసుకోండి. పక్క వాళ్ళ జీవితం తొంగి చూడొద్దు, షార్ట్ కట్లు వెతకద్దు. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, సోషల్ లైఫ్లో కానీ దేంట్లో పక్క వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వద్దు. వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేయొద్దు. పక్క వాళ్ళ జీవితం తొంగి చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ అనవసరం. సపోజ్ అతను ఫోన్ అన్లాక్ చేసి పెట్టి లాక్ చేయకుండా పెట్టి వెళ్ళారు, వాళ్ళు వాట్సాప్ మెసేజ్ ఏదో వచ్చింది, మెసేజ్ ఎవరు చేశారో ఓపెన్ చేసి చూడడం, ఇలాంటి పనులు చేయవద్దు. భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా కానీ పక్క వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఏది మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. హస్తా నక్షత్రం వాళ్ళు ఇరవయో తారీఖు నుంచి బాగుంటుంది. మీ స్థాయి మెయింటైన్ చేయాలి, దేనికి లోటు ఉండదు, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. అయితే జీవితం అనుభవించాలి. అనవసరం ఆలోచనలు ఒత్తిడి పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొంతమంది చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు. కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మోకాళ్ళు, చీలమండల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. హుందాగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరిని అతి చనువు తీసుకోవద్దు, అతి చనువు ఇవ్వద్దు ఎవరికి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరవాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఓం సాం శరవణ భవాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్, నిత్య పూజ చేసుకోండి. పూర్వదుర్గనాశిని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిని మహామాయాయ స్వహ జపం చేసుకోండి, బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవి పూజ చేసుకోండి. ఈ పరిహారం పద్దెనిమిది తారీఖు చేస్తే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. పర్వాలేదు. అంటే ఆశ్రమంలో నవరాత్రులు పూజలు చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.